కల్తీ మద్యం మీద సిబిఐ ఎంక్వైరీ చేసి మరి
మాట్లాడుతుంది, ప్రెస్ మాట్లాడుతున్నారు.
సరే, ఏ లేదు, మీకు ఈ మధ్య చూసుంటారు, ఈ కల్తీ మద్యం కుటీర పరిశ్రమలు పెట్టి ఏ రకంగా అయితే వాళ్ళు తయారు చేసి జనాల ప్రాణాలు హాని జరిగిందో దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిట్ అనేసి దాని మీద చేయాలని అంటున్నారు. దాని మీద మాకు ఎటువంటి నమ్మకం లేదు సార్. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలుగా ఉన్నాయి తప్పితే ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. మీ ద్వారా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రధానంగా సార్ మన వెస్ట్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 10-15 బెల్ట్ షాపులు, ప్రతి వైన్ షాప్లోనూ పర్మిట్ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే 24x7 water దొరకదు, కానీ మద్యం మాత్రం పుష్కలంగా దొరుకుతుంది.
ప్రతి జిల్లాకి ఒక కల్తీ మద్యం యూనిట్.
యాజ్ ఏ మేజిస్ట్రేట్,
ప్రతి జిల్లా.
యాజ్ ఏ మేజిస్ట్రేట్గా మీరు పర్టికులర్గా దీని మీద యాక్షన్ తీసుకునే రైట్ మీకు ఉంది. దయచేసి కాన్సన్ట్రేట్ చేసి ఈ మహిళలందరూ ప్రాణాలు, వాళ్ళ భర్తలు ప్రాణాలు పోకుండా కాపాడాల్సిన బాధ్యత ఆఫీసర్గా మీ మీద ఉంది కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టి మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ వేయాలి.
దాంతోపాటు మీరు సిబిఐ ఎంక్వైరీకి రికమెండ్ చేయాలి.
175 నియోజకవర్గాల్లో మా అందరి డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీకి ఇస్తే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందా లేదా అన్నది తెలిసిపోద్ది. ఎందుకంటే సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ కాబట్టి. అందుకని మేము మా ప్రధాన డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేయమని. అలాగే మన కాన్స్టిట్యున్సీలో ఇందాక మీకు చెప్పినట్టు కాస్త మీరు అది ఇనిషియేట్ తీసుకొని చేయండి. మీ దృష్టిలో ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నా ఎక్కడున్నా ఎంఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేయండి, వెంటనే యాక్షన్ తీసుకుంటారు.
సార్ కొద్దిగా
ఇలా తిరగండి, ఇలా వచ్చాను.
కొంచెం.